హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీ FishEggFry అండి. ఎంతో రుచికరంగా ఉండి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఈ ఫిష్ యొక్క ఎగ్ ఫ్రైని చాలా రుచికరంగా, క్విక్గా, సింపుల్ వేలో తినే కొద్దీ తినాలనిపించేలా, అలాగే పెరిగే పిల్లలు కూడా ఇష్టపడి తినేలా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు అందాలంటే పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఇది ఫిష్ ఎగ్ అండి. ముందుగా ఒక కుకింగ్ కడాయిలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకొని అందులోకే ఫిష్ ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇలా యాడ్ చేసుకొని ఫిష్ ఎగ్ అంతా కూడా బాగా కుక్ అయ్యేలా టెన్ మినిట్స్ వరకు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇక్కడ ఫిష్ ఎగ్ ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల గట్టిగా ఉందండి. ఫిష్ ఎగ్ని టెన్ మినిట్స్ వరకు పసుపు సాల్ట్ వాటర్లో ఇలా ఉడికించిన తర్వాత ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ వాటర్ని డ్రైన్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఫిష్ ఎగ్లో హై ప్రోటీన్ ఉంటుందండి. టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉడికించినట్లయితే అందులోని పోషక విలువలు బయటికి వెళ్ళిపోకుండా టెన్ మినిట్స్ ఉడికిస్తే చాలు. నెక్స్ట్ FishEggFry కోసం ఒక బాండీలోకి త్రీ స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నామండి. ఎక్కువ మొత్తంలో కోకోనట్ ఆయిల్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసామో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను, అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అందులోకే కొద్దిగా ఫ్రెష్గా ఉన్న పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని సన్నని మంట మీద రెండు నిమిషాల పాటు దోరగా వేగనివ్వండి. మనం ఇక్కడ ఫిష్ యొక్క ఎగ్ ఫ్రైని తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ ఇక్కడ థర్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోకి ఒక స్కూప్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, మూడు పించుల వరకు మాత్రమే పసుపును, అలాగే రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకొని అన్ని మసాలాలు కూడా ఆనియన్లోకి పట్టే విధంగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగానే మనం ఫిష్ యొక్క ఎగ్ ఫ్రైని తయారు చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా కుదురుతుందండి. సో తప్పకుండా step by step procedure follow అవ్వండి. నెక్స్ట్ ఇక్కడ ఉడికించుకున్న ఫిష్ యొక్క ఎగ్గును బాండీలోకి యాడ్ చేసి ఆనియన్ మసాలా మిక్స్ అంతా కూడా ఫిష్ ఎగ్గుకి పట్టే విధంగా సన్నని మంట మీద మాత్రమే ఇలా కలుపుతూ ఉండాలి. ఫిష్ యొక్క ఎగ్గులో హై ప్రోటీన్ ఉండడం వల్ల ఓవర్ హీట్ అస్సలు చేయకూడదండి. ఇలా బాగా కలిపేసి త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు సన్నని మంట మీద మగ్గనేసి సరిపోతుంది. ఆల్రెడీ మనం ఫిష్ యొక్క ఎగ్ని వాటర్లో ఉడికించుకున్నాం కాబట్టి అందులోని పోషక విలువలు పోకుండా సన్నని మంట మీద ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. దీని యొక్క రుచి విషయానికి వచ్చినట్లయితే ఎగ్స్తో ఆమ్లెట్ వేసుకుంటే ఎలా రుచిగా ఉంటుందో సేమ్ అదే రుచితో కుదురుతుందండి. అందువలన పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అంతేకాదండి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ బాడీకి పుష్కలంగా అందించడంతో పాటు హై ప్రోటీన్ కూడా ఉంటుంది ఇందులో. ఇంకా బ్లడ్లో క్లాట్స్ని రెడ్యూస్ చేసి కాళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుందండి. తద్వారా బీపీని కూడా కంట్రోల్ చేస్తుందండి. సో ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఫిష్ యొక్క ఎగ్గును తప్పకుండా ఇలా దొరికినప్పుడల్లా ఫ్రై చేసుకొని తింటా ఉండండి. ఫిష్ యొక్క ఎగ్ సన్నని మంట మీద త్రీ టు ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత టూ టు ఫైవ్ మినిట్స్ వరకు అలాగే వదిలేసి కాసేపటి తర్వాత మనకు నచ్చిన చపాతీలోకి కానీ పుల్కాలు, రొట్టెలు దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. షుగర్ పేషెంట్స్ అయితే దీన్ని కన్జ్యూమ్ చేయడం వల్ల బ్లడ్లోని షుగర్ లెవెల్స్ అన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. సో తప్పకుండా ఫిష్ ఎగ్ దొరికితే ఇలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతో కమెంట్ చేయండి. నేను ఇక్కడ బెస్ట్ కాంబినేషన్ అయిన జొన్న రొట్టెతో సర్వ్ చేసుకున్నాను. జొన్న రొట్టెలను కానీ సద్ద రొట్టెలను కానీ అలాగే మల్టీగ్రెయిన్ రొట్టెలను కానీ రాగి రొట్టెలను కానీ ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన వంటల కోసం మన తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.